క్యాంపు రాజకీయాలకు వేదికగా మారింది హైదరాబాద్. బల పరీక్ష నేపథ్యంలో హైదరాబాద్ లో క్యాంప్ ఏర్పాటు చేసిన జార్ఖండ్ ఎమ్మెల్యేలు సాయంత్రమే రాంచీకి బయలుదేరి వెళ్లారు. మరోవైపు బీహార్లో కొత్తగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వ బల పరీక్ష నేపథ్యంలో కాంగ్రెస్ కు చెందిన ఎమ్మెల్యేలు హైదరాబాద్ కు చేరుకున్నారు. ఇటీవల బీహార్లో ఏర్పడిన నితీష్ కుమార్ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ నెల 12న అసెంబ్లీలో బల పరీక్ష జరగనుంది. అయితే ఇన్నాళ్లు కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్లోని కొందరు ఎమ్మెల్యేలతో జేడీయూ సంప్రదింపులు జరుపుతుందన్న ప్రచారం మొదలైంది. దీంతో అప్రమత్తమైన కాంగ్రెస్ అధిష్టానం 18 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలను హైదరాబాద్లో క్యాంపునకు తరలించింది. బీహార్ రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ అఖిలేష్ సింగ్, మాజీ అధ్యక్షుడు మదన్ మోహన్ ఝా సహా పలువురు కీలక నేతలు ఈ ఎమ్మెల్యేల బృందానికి నేతృత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం ఈ ఎమ్మెల్యేలంతా ఇబ్రహీంపట్నంలోని ఓ రిసార్ట్లో ఉన్నారు. బీహార్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా ఈ నెల 10 వరకు ఇక్కడే మకాం వేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
సుమా, తెలంగాణ క్యాంప్ రాజకీయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందని చెప్పుకోవచ్చు. ఈ రోజు వరకు కూడా జార్ఖండ్ ఎమ్మెల్యేలు స్టే చేసిన నేపథ్యంలో ఈ రోజు తాజాగా మరి బీహార్ ఎమ్మెల్యేలు కూడా చేరుకోవడం జరిగింది. జార్ఖండ్ కు సంబంధించిన ప్రభుత్వాన్ని ఏదైతే ఇండియా కూటమికి సంబంధించిన ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు సమైక్య కుటుంబ పరిపాలనకు సంబంధించిన ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు ఏఐసిసి ఆదేశాల మేరకు ఇక్కడ క్యాంప్ రాజకీయాలను అయితే నిర్వహించిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు అమీర్పేటలో నిర్వహించిన క్యాంప్ రాజకీయాలకు సంబంధించి రేపు బలపరీక్ష ఉన్న నేపథ్యంలో జార్ఖండ్ సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా 39 మంది ఎమ్మెల్యేలు ఈ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఒకవైపు జార్ఖండ్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు వెళ్ళిపోయిన నేపథ్యంలో మరోవైపు బీహార్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు దాదాపు 18 మంది హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల కాలంలో మొన్నటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కాంగ్రెస్, ఆర్జేడీ, అదేవిధంగా జేడీయూ కలిసి సమైక్య పరిపాలనకు సంబంధించి ముఖ్యంగా ఉమ్మడి ఇండియా కూటమి పరిపాలనలో నేపథ్యంలో ప్రభుత్వాన్ని మొన్నటి వరకు కొనసాగించారు. అయితే దీనికి సంబంధించి జేడీయూ బయటి ప్రభుత్వాన్ని రద్దు చేసుకుని ఎన్డీఏ కూటమిలో చేరి బీజేపీతో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో బలపరీక్షకు సంబంధించి ఆ బీహార్ కు సంబంధించి ఈ నెల 12న బలపరీక్ష నిరూపించుకోవాలని గవర్నర్ ఆదేశించారు. అయితే బలపరీక్ష కంటే ముందే అదే మొన్నటి వరకు కూటమిలో ఉన్న భాగస్వామ్య పక్షాలైన కాంగ్రెస్ తో పాటు ఆర్జేడీకి సంబంధించిన ఎమ్మెల్యేలను చీలిక చేస్తుందని చెప్పేసి ఇప్పటికీ ఊహాగానాలు ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలందరినీ కూడా కాపాడుకోవాలని ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ లో ఇక్కడ క్యాంప్ నిర్వహించాలని కూడా భావించింది. దీనికి సంబంధించి కూడా హైదరాబాద్ లో ఇబ్రహీంపట్నం నియోజకవర్గం మంచాల మండలంలోని నేచర్ రిసార్ట్స్ లో కూడా అందరూ కూడా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు వ్యవహారాలన్నింటినీ కూడా ఏఐసీసీ కార్యదర్శి సంపత్ కుమార్ తో పాటు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న మల్రెడ్డి రంగారెడ్డికి బాధ్యతలు అప్పగించడం జరిగింది. అయితే మొత్తం మీద వీళ్ళంతా కూడా ఈ నెల 10 వరకు కూడా ఇక్కడే ఎమ్మెల్యేలు అంతా కూడా ఇక్కడనే క్యాంపు నిర్వహించున్నారు. ఎందుకంటే 12న బలపరీక్ష ఉంది కాబట్టి బలపరీక్ష ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేలు ఎవరు కూడా చేజారకుండా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలంతా కూడా కాపాడుకోవాలని చెప్పేసి ఏఐసీసీ భావించింది. అందులో భాగంగానే ఏఐసీసీ ఆదేశాల మేరకు టీపీసీసీ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు వరకు కూడా జార్ఖండ్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఏ విధంగా అయితే కాపాడుకోగలిగిందో అదే విధంగా బీహార్ కు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కూడా కాపాడుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీకి అంటే ఎమ్మెల్యేలంతా కూడా కాపాడుకోవడానికి సురక్షితమైన ప్లేస్ హైదరాబాద్ అని కూడా భావిస్తున్నారు. అందులో భాగంగా ఇక్కడ తెలంగాణకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ లో అంటే ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు అంతా కూడా చేజారకుండా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు అని ఒక ఆలోచనలో ఉంది. అందులో భాగంగానే ఏఐసీసీ కూడా టాస్క్లు అన్ని కూడా టీపీసీసీకి అప్పగిస్తున్న పరిస్థితి ఉంది. టీపీసీసీ కూడా వాటిని అన్నిటి కూడా ఫుల్ఫిల్ చేస్తుంది. మొత్తం మీద జార్ఖండ్ సంబంధించిన ఎమ్మెల్యేలను ఏ విధంగా అయితే కాపాడిందో సేమ్ యాజ్ it is గా బీహార్ ఎమ్మెల్యేలను కూడా ఈ నెల 12కు సంబంధించి బల పరీక్ష బీహార్ లో ఉన్న నేపథ్యంలో వారందరూ కూడా కాపాడడం కోసం శతవిధాల ప్రయత్నం చేస్తారని చెప్పొచ్చు.
Thank you Pratap.